అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అందించే పెట్టుబడి సాయం rythu Bandhu, rythu Bharosa నిధులకి సంబంధించి తాజాగా సబ్ కమిటీ ఒక సమావేశం ఏర్పరిచినట్టుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎంత ఎకరాలు కలిగిన వాళ్ళు, ఎంత పట్టా కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే ఎంతమందికి ఈ rythu Bandhu ఇస్తే బాగుంటుంది, అలాగే ఎంత మేర నిధులు అవసరం అవుతున్నాయి అనే అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం తాజాగా చర్చలు చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పెట్టుబడి సాయం అందించాల్సిన సమయం అయిపోయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ అనంతరమే రైతు భరోసాపై ఫోకస్ చేయాలన్న ఆలోచనతో సీఎం రేవంత్ రెడ్డి గారు రాకముందే ప్రతిపాదనలను టేబుల్పై పెట్టాలన్న ఆలోచనతో ఈ చర్చలు చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రజా అభిప్రాయాల సేకరణలో భాగంగా కేవలం 4 జిల్లాలలో ఇంకా సేకరించాల్సిన సమాచారం ఉంది అని చెప్పేసి కమిటీ నిర్ధారణ చేసింది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు సేకరించిన ప్రజా అభిప్రాయానికి సంబంధించిన నివేదికను ఈ సబ్ కమిటీ స్టడీ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ స్టడీ చేసిన అనంతరం కొత్తగా రూపొందించబోయే గైడ్ లైన్స్ ఏంటివి, అయితే ఈ గైడ్ లైన్స్లో ఎవరెవరిని అర్హులుగా గుర్తించబోతున్నారు, అనర్హులుగా గుర్తించడానికి గల కారణాలు, అలాగే ఎంత మేర జాబితాలో లబ్ధిదారుల సంఖ్య ఉండబోతుంది, అలాగే వీళ్ళకి సంబంధించిన నిధులు, అలాగే ఎంత ఎకరం కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే పూర్తిస్థాయి నివేదికను పక్కా గైడ్ లైన్స్తో రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక నివేదిక పంపాలని ఆలోచన చేస్తుంది. సో మీ అందరికీ తెలుసు, ఆగస్టు 14వ తారీఖు నాడు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశాల్లో ఉన్నారు. ఆగస్టు 14వ తారీఖు నాడు స్వదేశీ తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు. వచ్చిన రోజే మూడో దశ రుణమాఫీకి సంబంధించి రాష్ట్రంలో 2 లక్షల అంటే 1,50,000 నుండి 2 లక్షల ఈ రుణాలకి సంబంధించిన లిస్టుని విడుదల చేయబోతున్నారు. తదనంతరం మరుసటి రోజే ఆగస్టు 15వ తారీఖు నాడు వైరాలో భారీ బహిరంగ సభలో ఈ 3 లక్షలకి సంబంధించిన పూర్తి స్థాయి రుణమాఫీని మా రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుంది అనే సమాచారానికి సంబంధించి ఈ అదే రోజు రైతు భరోసాకి సంబంధించిన మార్గదర్శకాలపై రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదికను ప్రజల ముందు ప్రవేశపెట్టబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే ఈ నివేదికకి సంబంధించి సబ్ కమిటీ స్టడీ చేస్తున్న నేపథ్యంలో కొన్ని అంశాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చెప్తున్నది. ఇందులో భాగంగా ఎవరైతే IT returns pay కడుతున్నారో వాళ్ళకి సంబంధించి, రెండోది ఉద్యోగాలు గ్రూప్ 4 పై స్థాయికి ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి సంబంధించి, అలాగే గుట్టలు, వెంచర్లు తదితర అంటే పంటకి పనికిరాని భూములకి సంబంధించి కావచ్చు, ప్రముఖులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్యేలకి సంబంధించి, జడ్పీ చైర్పర్సన్లు వీళ్ళకి సంబంధించి, బహుశా గ్రామ పంచాయతీలలో సర్పంచ్లకి సంబంధించి అండ్ ఎంపీటీసీ, జెడ్పీటీసీలకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులను ఇవ్వాలా వద్దా అన్న ఆలోచన కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఇప్పటికే రుణమాఫీ అలాగే రేషన్ కార్డు లేని వారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ డబ్బులు అనేవి రైతుల ఖాతాలలో జమ చేయలేదు. దీని ఆధారంగానే తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ నెలలో ఈ రేషన్ కార్డులు అనేవి కొత్తవి ఇవ్వబోతున్నారు. అయితే ఈ కొత్త మార్గదర్శకాలు రేషన్ కార్డుకి అవలంబించే కొత్త మార్గదర్శకాల ఆధారంగానే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా రైతు బంధుకి సంబంధించి అభిప్రాయాల సేకరణ తర్వాత ఈ నిర్ణయాలు ఉండబోతున్నాయని చెప్పేసి సబ్ కమిటీ స్టడీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 15వ తారీఖు నాడు rythu Bharosa 7,500 రూపాయలు రైతుల ఖాతాలలో వేస్తారా, లేదంటే రైతు బందే 5,000 రూపాయల ఖాతాలో వేస్తారా అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించబోతున్నట్లుగా తెలుస్తుంది. అదే రోజు ఆగస్టు 15వ తారీఖు నాడే రైతు భరోసా రైతు బంధుకి సంబంధించిన పెట్టుబడి సాయం నిధులకి సంబంధించి ఒక్క కుంట నుండి 1 ఎకరం మొదటి విడతలో భాగంగా 1000 కోట్ల రూపాయలను రైతులకి విడుదల చేయాలన్న ఆలోచనతో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి ఆగస్టు 15వ తారీఖు నాడే రైతులకి పెట్టుబడి సాయం కింద నిధుల కేటాయింపు చేయబోతున్నారు. అయితే రైతు భరోసాకి సంబంధించి ఉన్న గైడ్ లైన్స్ ప్రకారం ఖచ్చితంగా అసెంబ్లీలో అలాగే మండలిలలో చర్చించిన తర్వాత నిర్ణయం ఉంటుందని చెప్పేసి గతంలో తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. సో దీనికి సంబంధించి ఎలాంటి చర్చలు అసెంబ్లీలలో మొన్న 11 రోజులు జరిగినా కూడా ఎలాంటి చర్చలు లేకపోవడంతో ఈ రైతు భరోసాకి సంబంధించిన పథకం ప్రారంభం అనేది ఖచ్చితంగా ఆలస్యం అవుతుంది అన్నది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. వానాకాలానికి సంబంధించి అంటే ఖరీఫ్కి సంబంధించి ఖచ్చితంగా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధునే కొనసాగిస్తుందనే సమాచారం అయితే తెలుస్తుంది. అలాగే ఇటు పిఎం కిసాన్కి సంబంధించిన విధి విధానాలనే రైతు భరోసాకి కూడా అవలంబించాలని సబ్ కమిటీ ఒక రీతిలో స్టడీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు 2,000 రూపాయలు అక్టోబర్ నెలలో రాబోతున్నాయి. అలాగే రైతు భరోసాకి సంబంధించిన నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15 నుండి సెప్టెంబర్ మొదటి వారం లోపు రైతుల ఖాతాలలో జమ చేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రైతు భరోసా ఇస్తేనేమో మొత్తం 7,500 ప్లస్ ఇవి 2,000 9,000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఒకవేళ 5,000 రూపాయలు ఇస్తే మాత్రం రైతుల ఖాతాలలో 7,000 రూపాయల వరకు సుమారుగా జమ కాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తాజా లేటెస్ట్ అప్డేట్స్ చూసుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా రైతు బంధుకి సంబంధించి ఉన్న చర్చ లేటెస్ట్ అప్డేట్లు విశ్లేషణాత్మకతో మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అందిస్తాను. సో నాతో మీరు, మీతో నేను ఉంటారని ఆశిస్తున్నాను. జై హింద్.